District drug disposal committee ఆధ్వర్యంలో కోర్టు ఉత్తర్వుల ప్రకారం సీజ్ చేసిన ఐదు కోట్ల పది లక్షల డెబ్బై ఐదు వేల విలువ గల రెండు వేల నలభై మూడు కేజీల గంజాయిని దగ్ధం చేసినట్లు జిల్లా ఎస్పీ చందనదీప్తి తెలిపారు. మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యంగా జిల్లా పోలీసులు కృషి చేస్తున్నట్లు వారు తెలిపారు. డిస్ట్రిక్ట్ డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో కోర్టు ఉత్తర్వుల ప్రకారం సీజ్ చేసిన ఐదు కోట్ల పది లక్షల డెబ్బై ఐదు వేల విలువ గల రెండు వేల నలభై మూడు కేజీల గంజాయిని నల్గొండ మండల పరిధిలోని Anneparthi twelfth battalion firing range spot వద్ద జిల్లా ఎస్పీ చందనదీప్తి ఆధ్వర్యంలో గంజాయిని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా అక్రమ గంజాయి రవాణాపైన జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపడంతో పాటు అక్రమ గంజాయి నివారణ పైన నిరంతరం నిఘా పెడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ముప్పై తొమ్మిది కేసులలో రెండు వేల నలభై మూడు కేజీల గంజాయిని సీజ్ చేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారం నిర్మానుష్యంగా జనావాసానికి దూరంగా ఉన్నటువంటి నా ట్వెల్త్ బెటాలియన్ పోలీస్ ఫైరింగ్ రేంజ్లో దగ్ధం చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా వారు వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో పట్టుబడ్డ గంజాయి యొక్క వివరాలను వెల్లడించారు. యువత తెలిసి తెలియక మత్తు పదార్థాల బారిన పడడం వల్ల యువత యొక్క బంగారు భవిష్యత్తు నాశనం అవుతుందన్నారు. యువత యొక్క శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మత్తు పదార్థాలు విచ్ఛిన్నం చేస్తున్నాయన్నారు. నిషేధిత డ్రగ్ వాడకం వల్ల ఎన్నో రోడ్డు ప్రమాదాలు, ఇతర నేరాలకు పాల్పడుతూ కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయని జిల్లా ఎస్పీ చందనదీప్తి పేర్కొన్నారు. ఎవరైనా గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలను సరఫరా చేస్తున్నట్లు సమాచారం తెలిస్తే toll free number eight seven one two six seven double one double one నెంబర్కు సమాచారం తెలపాలని జిల్లా ఎస్పీ చందనదీప్తి కోరారు.
Nalgonda police two tons of seized గాంజాని destroy చేయడం జరుగుతుంది బెటాలియన్ వద్ద ఉన్నటువంటి ఫైరింగ్ రేంజ్లో. The worth of this ganja is five crores. So I want to inform media that drug destruction committee ప్రెజెన్స్లో Thirty nine N D P S కేసెస్కి సంబంధించినటువంటి fifteen polling police stations in Nalgonda డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ganja which is weighing two thousand four forty three point five three six grams worth rupees five crores ten lakhs seventy five thousand thousand After obtaining inventory from the Honorable Court and other legal processes, today, after shifting the contraband to Anneparthi Battalion firing range situated at Gummalabavi village, Narketpally Mandal, which is far from the um, town and also habitat areas to avoid pollution. Uh, we have brought this ganja and we are destroying it in front of media. So we want to also send a message to the public that we are very strict about uh, um, drugs eradication, drugs control, drug menace totally తరిమి కొట్టే ప్రయత్నంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. Already with within the last one month we have burnt about fourteen hundred fourteen hundred kgs ganja అప్పుడు డెస్ట్రాయ్ చేయడం జరిగింది మీడియా సమక్షంలో.
Fourteen hundred kgs.
ఇప్పుడు ఒక two thousand forty three kgs destroy చేస్తున్నాము. ఇంకా కూడా మేము డిస్ట్రాయ్ చేయాల్సిన గాంజా ఉంది. I mean ganja and other drugs ఉన్నది, అది ప్రాసెస్లో ఉంది. That also we will destroy. And మీకు అందరికీ తెలుసు, మా నిఘా కూడా ముందు కంటే ఇంకా ఎక్కువ పటిష్టంగా ఉంది. And we are catching drugs here and there randomly also and based on information also.